Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, good morning, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఇగో దండలు అయితే స్టార్ట్ చేసినాం కొట్టడం. చెరగట్టి అటేమో గజమాల కొడుతుంది మావిడ, ఇటు వచ్చేసి గులాబీ కొడుతున్నది. గులాబీ దండలు కొడుతున్నాం అన్నమాట ఈరోజు. ఓకేనా? ఈరోజు అయితే కొన్ని గులాబీలు, కొన్ని చామంతి దండలు కొడుతున్నాం. సరేనా? మీకు అయిపోయినాక వీడియో పెడతా దండలే. అట్నే పిల్లలు వచ్చేసి స్కూల్కి పోయారు. ఈరోజు కొంచెం లేట్గానే పోయారు, 8:30 ఎట్లా వెళ్ళారు అన్నమాట స్కూల్కి. ఫ్రెండ్స్, ఇగో పీసులు కొట్టడం అయితే అయిపోయింది. చామంతి, ఇగో చామంతి ముక్కలు కొట్టినమాట, ఆకు కొట్టాలి ఇక. ఇటు వచ్చేసి గులాబీ కూడా, ఇటు వచ్చేసి గజమాలకు ఆకు కొట్టేసిన ఆకు అయిపోయింది అనమాట. ఇటు జాయిన్ చేయడం అటు. ఇటు వచ్చేసి ఇక చిన్న దండలు కూడా అయిపోయినాయి, రెడీ అయినాయి. ఇంకా అటు కూడా చిన్న దండలు రెడీ అయినాయి. అటు గులాబీ అండ్ ఎల్లో చామంతితో చేసి గుచ్చేసిన అనమాట దండలు. ఇటు వచ్చేసి మాల అల్లుతున్నది అనమాట బెటాలియం కోసం. గులాబీ అండ్ చామంతి తోట అల్లుతుంది. ఇవి బెటాలియంకి అనమాట పూలవి. రోజు 15 మూరలు ఇచ్చి రావాలన్నమాట. పిల్లలు వచ్చే టైం అయితే తీసుకురావాలి. తీసుకొస్తే ఇక అన్నం తినేసి వాళ్ళు ఇక ఆడుకుంటారు. ఇక మళ్ళీ కర్రీ వచ్చేసి దొండకాయ ఫ్రై చేసినమాట. ఇదైతే తింటారు పిల్లలు. ఓకేనా? ఫ్రై తీసుకురావాలి, టైం అయింది. ఎండ అయితే మస్తు కొడుతుంది, బీభత్సంగా కొడుతుంది అనమాట ఎండ అయితే. చూడండి ఎట్లా ఎర్ర కూడా మస్తు ఎండ ఉన్నది. తీసుకురావాలండి అలానే ఇక. ఇగో ఇవన్నీ అయిపోయినాక మీకు వీడియో పెడతా, మళ్ళీ చూపిస్తాను నేను. ఇవన్నీ ఫినిష్ అయిపోయినాక ఈరోజు అయితే తొందరనే అయింది, 12:30 అయింది టైం వచ్చేసి. పొద్దుగాలనే కూర్చొని తొందర తొందర అయితే ఫినిష్ చేసేసాం. ఇంకా ఒక అర్ధ గంటలు అయిపోతే అయిపోతాయి అన్నీ, ఇక ఫినిష్ అయిపోతుంది, తొందరగా అయిపోయింది. ఫ్రెండ్స్, ఇగో బిస్కెట్ cone ice cream తెచ్చుకున్నాం బయట నుంచి.
Cone ice cream,
మా పిల్లలు కావాలంటే ఇక Ice cream తెచ్చినాం స్కూల్ నుంచి.
chocolate flavour.
కరిగిపోయిందంట అంతే పాప.
వానికి కరిగిపోయిందంట ఇప్పుడు.
అయ్యో పాప, ఎండ మరి ఎట్లా కొడుతుంది, ఎండ మాసు కొడుతుంది. అది ఫ్రిడ్జ్లో పెట్టుకోక వచ్చేపు
తిననీలే, మొన్ననే కింద పడిపోయింది అంది తినకుండా.
తినేసే మరి ఫాస్ట్గా తినేసి.
నోటి దానికి వచ్చింది కానీ
వీళ్ళు ముగ్గురు, ఇద్దరు కోన్ తెచ్చుకున్నారు, ఆడేమో కుల్ఫీ తెచ్చుకున్నాడు.
మరి నువ్వు తెచ్చుకోలే?
నాకేమొద్దులే కానీ నేను ఇటు వచ్చేసి ఇవి తెచ్చిన, పకోడీ తెచ్చుకున్నా స్నాక్స్ మధ్యాహ్నం తినడానికి, పకోడీ తినడానికి కొంచెం.
తెచ్చుకున్నా. తెచ్చుకున్నా నువ్వు. నువ్వు తెచ్చుకున్నావు ఎలాంటిది?
సరేనా ఫ్రెండ్స్? ఇక అన్నం తినిపోరి. అన్నం తిన్నాక, అన్నం తిన్నాక, అన్నం తిన్నాక తినొచ్చు కదా.
ఆహా.
నువ్వు కూడా అన్నం తినలే కానీ అన్నం తినేసి తినొచ్చుగా.
ఎండ ఎట్లా కొడుతుంది? నాకు కావాలనే
అన్నం తిని తినాలి మళ్ళీ. ఇప్పుడు అది లోపల ఫ్రిడ్జ్లో పెట్టుకో మళ్ళీ.
అన్న
తిను. రేపితే అది తేలే పెరుగు చెప్పొద్దా మరి?
పెరుగు తెచ్చినా.
పెరుగు కూడా తెస్తుండే. ఓకే, ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. అన్నం తినంగా తింటారంటే ఇక అన్నం తింటారు ఫాస్ట్గా. దొండకాయ కర్రీ చేసింది మమ్మీ, తిను పోరు. నడితే వీళ్ళకు ఇక ఎగ్జామ్స్ ఎల్లుండి నుంచి ఎగ్జామ్స్ అంట. హాల్ టికెట్ ఇచ్చారంట ఇద్దరికి.
అవును
నీకు ఇచ్చిరా తేజు? హాల్ టికెట్ ఇచ్చారంట. నీకు హాల్ టికెట్ అప్పుడే చింపుకున్నావు ఎందుకు?
ఇక్కడే
చూడు చినిపోయింది చూడు నీ హాల్ టికెట్ అప్పుడే బ్యాగ్లో ఎడబెట్టిన బ్యాగ్ ఆడుంది చూడు, బ్యాగ్ అటుంది, బ్యాగ్ ఆడుంది. మా హాల్ టికెట్ అప్పుడే చింపుకుంది, ప్యాడ్కి పెట్టింది అటుంది, చింపుకుంది. అది చినిగిందా?
నాకు మంచిగానే ఉంది.
చినిగిందా?
అమ్మా నేను జిప్పు మంచిగానే పెట్టినా.
సరే అలా అతుకు పెడుతుంది. ఇక్కడ పేపర్ ఇక్కడ గంబట్ లాస్ట్ పెడతలే.
అమ్మా ప్లాస్టర్ పెట్టు.
ఇగోండి 9 నుంచి ఎగ్జామ్స్. 9న తెలుగు, 10న హిందీ, 12న ఇంగ్లీష్, 11న ఇంగ్లీషు, 12 ఏమో మ్యాథ్స్, 13 ఏమో ఈవీఎస్. కథం ఇక అయిపోయి 5 ఎగ్జామ్స్ వీళ్ళకి.
అమ్మా ఈవెస్ రోజే కలరింగ్ పెడతారు.
ఈవీఎస్ రోజు కలరింగా.
ఈవీఎస్ రోజు సండే వస్తుంది. సండే ఎట్లా ఎగ్జామ్ ఉంటుంది?
ఇది ఏంటిదో ఇది కనబడుతుంది, 15 తారీఖు అనుకుంటా. కొంచెం 13, 14, 14 తారీఖు ఏదో సెలవు ఉంది దేనికో కానీ. ఓకే, 15కు ఈవీఎస్. 15 తారీఖు అయిపోతుంది కానీ ఎగ్జామ్స్ హాలిడేస్ ఎవరు ఏమంటే, బట్ హాలిడేస్ ఉంటే ఉండవు తెలియదు ఫ్రెండ్స్. ఏముంటావు మళ్ళీ ఇంకా వీళ్ళకి. బట్ నేను టేప్ వేస్తలే, బట్ జాగ్రత్తగా పెట్టుకో. నేను కొద్దిగా ఇది అయిపోయినాక, పూలు అయిపోయినాక టేప్ వేసి పెడతా. సరే ఫ్రెండ్స్, ఇక ఆకు కొట్టేసేయాలి. ఇక వెళ్దాం, తీసుకొచ్చేసరికి ఈ టైం అయింది ఇక. ఓకేనా, ఇంకా ఆకు కొట్టేసేయాలి. ఆకు కొట్టేస్తే అయిపోతుంది ఇక పని మొత్తం అయిపోతే ఏముండదు ఇక. తిరగడ్దండలు అయితే అయిపోయినాయి. ఇక బస్తాలు వేసేసిన. ఇటు వచ్చేసి కొన్ని దండలేమో గులాబీ కొట్టినాము, కొన్ని దండలేమో కూర్చున్నమాట గులాబీ ఎల్లో, గజమాల వచ్చేసి ఎల్లోనే ఇక. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజుకి ఇదే అన్నమాట. చెరగట్టు అయితే అయిపోయినాయి. ఇక లోపల వచ్చేసి ఇంకా సదరాలి, ఇక సదరలేదు, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇక్కడ లోకల్ టెంపుల్ కొట్టేసి ఉన్నాను అనమాట. ఒక 2 దండలు కొట్టాలి. కొట్టేసి మొత్తం వర్క్ అయితే అయిపోతుంది, ఏముండదు వర్క్. మొత్తం వర్క్ అయితే అయిపోతుంది, ఏముండదు వర్క్ వచ్చేసి. సరేనా, ఈరోజు ఆటో అయినా హైదరాబాద్కి వెళ్ళాలన్నాడు, మళ్ళీ నేనే గల్లా హైదరాబాద్కి వెళ్ళాలి. ఇక బస్సు ఎక్కి పోవాలి, మళ్ళీ పోయి మార్కెట్ పోయి పూలు తీసుకొని రావాలి. ఇక చూస్తాను 9 వరకు చెప్తాను ఇది అనేది ఆటో పోయేది పోంది అనేది. 9 వరకు పోవాలంటే ఇక నేనే బస్సు ఎక్కి వెళ్ళాలన్నమాట. ఇక హైదరాబాద్కి వెళ్ళి పూలు తేవాలి. రేపు చెరగట్టు దండల కోసం పూలు తేవడానికి వెళ్ళాలన్నమాట హైదరాబాద్కి. సరేనా, 9 వరకు చెప్తాను, 9 వరకు చెప్పి చూస్తాను 9 వరకు మళ్ళీ.
ఓకే ఫ్రెండ్స్, హైదరాబాద్కి అయితే బయలుదేరుతున్నా. పూలు అయితే ఇచ్చేసి వచ్చినాం, చెరుగట్టుకి ఇచ్చేసి వచ్చేసిన నైట్. ఇప్పుడే అక్కడ అయ్యగారు రూమ్ ఉంటుంది అనమాట, అక్కడ పెట్టేసి వచ్చిన అనమాట. ఇంకా బస్సు రావట్లే, బస్సు 11 బావుకుంటుంది అనమాట. బస్సు కోసమే వెయిట్ చేస్తాను అనమాట. 11 బావుకు వచ్చేస్తాను అనమాట. మిర్యాల డిపోది వస్తుంది అనమాట బస్సు. ఇంకా రోడ్ మీద వెయిట్ చేస్తున్నాను, అది ఇప్పుడు వస్తాను. మళ్ళీ బస్సు మిస్ అయితే మళ్ళీ లేవు అనమాట బస్సులు. ఇక మళ్ళీ బైపాస్ పోవాలి, బైపాస్ పోయి రెండింటికి ఎక్కాలన్నమాట. రెండింటి నుంచి ప్రైవేట్ బస్సులు ఉంటాయి, మళ్ళీ ప్రైవేట్ బస్సులు ఎక్కి పోవాలి మళ్ళీ ఈ బస్సు మిస్ అయితే. ఓకే ఫ్రెండ్స్, బస్సు వచ్చేసింది ఇక. ఓకేనా ఫ్రెండ్స్, రేపటి వీడియోలు చూడండి మార్కెట్ ఎలా ఉంటుందో. మేము రేపటి వీడియోలు చూపిస్తాను మార్కెట్కి ఏమేమి తీసుకుంటున్నాను.